హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ బటుగునాథాయ నమః. ప్రేక్షకులు ప్రేక్షకులకందరికీ శుభాశీస్సులు తెలియచేస్తూ ఈరోజు మనము నవరాత్రుల గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు మనకి జూన్ ఇరవై ఆరు తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ వారాహి నవరాత్రులు కాకుండా ఇంకా మూడు నవరాత్రులు ఉంటాయి. శరద నవరాత్రులు మనకి మనకి ఆశ్వీజ మాసంలో ఉంటుంది. అదేవిధంగా మాఘమాసంలో సరస్వతి అమ్మవారికి సంబంధించిన నవరాత్రులు, చైత్రమాసంలో ఒక నవరాత్రులు. ఈ నాలుగు నవరాత్రులు అమ్మవారికి ప్రధానంగా పూజ చేసే ముఖ్యమైన తిథులు. ఈ నవరాత్రులు ఎందుకు వచ్చాయి మీరు చూడండి జాగ్రత్తగా. వర్షాకాలం ప్రారంభమైనప్పుడు ఈ ఒక ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు వస్తాయి. అదే శరద ఋతులో అంటే ఎప్పుడు చలికాలంలో మనకి ఆశ్వేజ మాస నవరాత్రులు వస్తాయి. అంటే ఒక్క ఋతు నుంచి ఇంకో ఋతులో ఎప్పుడైతే పరివర్తన అవుతుందో ఆ సమయంలో ఈ నవరాత్రులు ఖచ్చితంగా వస్తాయి. దాని గురించి ప్రకృతి అమ్మవారికి ప్రకృతి స్వరూపిణి చెప్పారు. పురుషు శివ పురుష స్వరూపుడు. ఇప్పుడు ఈ నవరాత్రుల్లో మనకి ఆషాఢ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఆ నవరాత్రులకి వారాహి నవరాత్రులు ఎందుకు చెప్పారు? ఎందుకంటే అష్టమాతృక మహేశ్వరి, వైష్ణవి, కౌమారి, వారాహి, ఈ అష్టమాతృకల్లో వారాహి అమ్మవారికి ప్రధానంగా ఎందుకు ఈ నవరాత్రుల్లో చేశారంటే, ఇప్పుడు మనకి పొలాల్లో వరి పంట వేయడం కానివ్వండి, లేకుంటే అగ్రికల్చర్ వర్క్ అనేది ఇప్పుడు చాలా ఇప్పుడే స్టార్ట్ అవుతుంది మనకి పంటలు అనేది. అయితే వరహస్వామి తన ఒక దంతాలతో పృథ్వీదేవికి ఏ విధంగా ఉద్ధరించాడో, వరహ భూమికి తన దంతాలతో వరహస్వామి తవ్వుతారు, అదే విధంగా వారాహిదేవి కూడా తన దంతాలతో ఈ భూమికి తవ్వుతుంది. అయితే ఈ భూమిలో వాళ్ళ ఒక ఊర్జ, వాళ్ళ ఒక శక్తి ద్వారా ఉత్ ధాన్య ఉత్పత్తి శక్తి ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ విశేషంగా ఈ నవరాత్రులకి వారాహి నవరాత్రులు అని చెప్పారు. ఇంకొక మీరు చూడండి, వారాహి అమ్మవారిలో చేతిలో పొలం దున్నే నాగరి కూడా ఉంటుంది. ఇదే ఈ వారాహి నవరాత్రులకి విశేషమైన చిహ్నం. రెండోది, మనకి తెలంగాణ ప్రాంతంలో కూడా బోనాలు బోనాలు అనే మనం బోనాల జాతర చేస్తాం. ఈ బోనాల జాతర ఎందుకు చేస్తామంటే, ప్రకృతి ఎప్పుడైతే ఒక ఋతు నుంచి ఇంకో ఋతులో వెళ్తూ ఉంటుందో ఆ సమయంలో ఎన్నో మనకి డిజీజెస్, రకరకాల డిజీజెస్, ఎందుకంటే బాడీ మనకి సడన్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఆ డిజీజెస్ రాకుండా ఈ యొక్క బోనాల పండుగ అనేది చేస్తారు. ఇందులో ఎక్కువ వేపాకు, గుగ్గిలం, మనకి గుగ్గిలంతో ధుని అంటే ధూపం వేస్తారు. ఈ ఇవన్నీ యాంటీబయాటిక్స్.
మనకు పసుపు కానివ్వండి, వేపాకు కానివ్వండి, ఇవన్నీ యాంటీబయాటిక్స్. ఇంకా ఈ తెలంగాణ ప్రాంతంలో కొన్ని దేవాలయంలో ఈ బలి విధానాలు కూడా చేస్తారు. బలిగంప అనేసి కూడా చేస్తారు. ఆ బలిగంప ఎందుకు చేస్తారంటే ఎక్కడైతే అమ్మవారు ఉంటారో ఆ అమ్మవారితో పాటు వాళ్ళ ఒక దైత్యులు అంటే రాక్షసులు కూడా ఉంటారు. అయితే ఆ బలిగంప రోజు అమ్మవారికి ఎక్కడైతే ఆ మనకి పోతరాజు దగ్గర బలి ఆ మనం తీసుకెళ్ళిన నైవేద్యం పెడతామో అదే బలి కింద అలా ఊరంతా చల్లుకుంటా ఊరు బయటికి వెళ్ళేసి ఆ బలి అనేది వాళ్ళకి ఆ ఎవరైతే అమ్మవారు వెనకలో ఉంటారో వాళ్ళకి సమర్పిస్తారు. దాని ద్వారా ఏంటంటే మనకి నెగటివిటీ అనేది పోతుంది. ఇంకా మన చిన్న భాషలో అనుకుంటే దృష్టి తీయడం, చిన్నపిల్లలకి దృష్టి ఏ విధంగా తీస్తామో అదేవిధంగా మనకి మన ఒక ఊరు ఒక గ్రామానికి దృష్టి తీయడం అనేది ఈ మనం ఆ విధంగా కూడా ఈ ఆలోచించుకోవచ్చు. ఇదే ఒక వారాహి నవరాత్రిలో ఒక విశిష్టత. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి. కానీ చాలామంది ప్రమాణం అడుగుతారు. దాని గురించి మనము దుర్గా సప్తశతిలో దేవ్యథర్వ శీర్షంలో అమ్మవారు స్వయంగా చెప్పారు. శేషాష్టవాసవ అంటే ఈ అష్టవసులు నేనే, శేషేకదశ రుద్ర అంటే ఏకాదశ రుద్రులు నేనే, శేష ద్వాదశాదిత్య అంటే పన్నెండు ఆదిత్యులు కూడా నేనే, శేష గ్రహ నక్షత్రాంచి అంటే ఈ గ్రహాలు నక్షత్రాలు అన్నీ నేనే. అంటే ఇవ ఇవన్నీ ప్రకృతి, సమయం, కాలం ఈ అంతా అమ్మవారి ఆధీనంలోనే ఉంది. మనకి ముఖ్యంగా పంచాయతన, పంచదేవత ఆరాధన అనేది ఉంది. అందులో పంచదేవతలకి గణపతి ఉపనిషత్, విష్ణు ఉపనిషత్, శివ ఉపనిషత్, సూర్యోపనిషత్, ఈ నాలుగు ఉపనిషత్లు మీరు పారాయణ చేయకపోయినా కేవలం దేవి ఉపనిషద పారాయణ చేస్తే ఈ త మిగిలిన నాలుగు ఉపనిషద పారాయణ ఫలితం మనం పొందొచ్చు. దాని గురించి అమ్మవారికి మనం ప్రధానంగా సంవత్సరంలో ఈ నాలుగు నవరాత్రులు తొమ్మిది తొమ్మిది రోజులు మీరు చూడండి, ఇరవై ఐదు నక్షత్రాలు నాలుగు పాదాలు చొప్పున ఇంటూ చేస్తే one nought eight, one nought eight అంటే తొమ్మిది, గ్రహాలు తొమ్మిది. ఈ విధంగా ఈ సమస్త కాల చక్రానికి కాలానికి అధిష్టాన దేవత శివ పార్వతి. దాని గురించి ప్రకృతి పురుష. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.